హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదిహేడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు మా ఊర్లో పీర్ల పండుగ వల్ల ఈరోజు వీడియో అయితే లేట్గా చేయడం అయితే జరుగుతుంది. ఇదైతే మీరు గమనించండి. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలు తక్కువగా అయితే వచ్చినాయి. ఇక రేటు విషయం అయితే నిన్నటికన్నా కొద్దిగా ఎక్కువ అయితే పెరగడం అయితే జరిగింది. లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి వెయ్యి యాభై టన్నులు అయితే చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి మూడు వేల రూపాయలతో నుంచి మొదలైంది. ఇక ఇక ఎక్కువ శాతం అయితే లాట్లు వచ్చేసి ఎనిమిది వేల రూపాయలతో నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు ఈరోజు అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పద్దెనిమిది వేలు అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా సీజన్ కాయల గురించే ఇన్ఫర్మేషన్ అంతా, గైరంగాలు అయితే ఏం రాలేదని అంటున్నారు. ఇక బయట అయితే తెలుసు కదా మనకి నలభై వేల పైన యాభై వేల వరకు కూడా కొనడం అయితే జరుగుతూ ఉంది. ఇక తోటల దగ్గర విషయానికి వస్తే సీజన్ కాయలు అయితే పదహారున్నర, పదహారు, పదిహేడు ఎంత పడితే అట్లా కొంటా ఉన్నారు. కాయని బట్టి, సైజుని బట్టి, క్వాలిటీని బట్టి ఇలా జరుగుతూ ఉంది బయట అయితే వ్యాపారము. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.